శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీలో ఆదివారం శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థాన ఆవరణలో స్వామి లక్షార్చన గ్రామోత్సవ కార్యక్రమాలు ఘనంగా కొనసాగాయి. ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించారు. శ్రీ వినాయక, శ్రీ సుబ్రహ్మణ్య, శ్రీ మణికంఠ స్వాముల వారి లడ్డూ ప్రసాద వేలం పాటలు పోటాపోటీగా కొనసాగాయి.
ఆకు సుబ్బరాయుడు పదివేలు, పదమూడు వేలు శివ.
శ్రీ అయ్యప్పని కీర్తిస్తూ మాలాధారణ చేసిన భక్తులు భజనలు భక్తి పారవశంతో కొనసాగాయి. మధ్యాహ్నం ayyappa మాలాధారణ భక్తుల బృందం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కొనసాగింది. పూజల్లో భారీ సంఖ్యలో దీక్షాధారణ చేసిన భక్తులు, మైదుకూరు పట్టణ సమీప గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మాణంలో ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి ఆలయానికి పలువురు తమ విరాళాన్ని అందజేశారు. సాయంత్రం నిర్వహించిన అయ్యప్ప స్వామి గ్రామోత్సవం మైదుకూరు పట్టణ ప్రధాన వీధుల్లో ఘనంగా కొనసాగింది. స్వామి భక్తి గీతాలు, భజనలు, కోలాట సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామి శరణం నీవే శరణం అంటూ భక్తి పారవశ్యంతో గ్రామోత్సవం కొనసాగింది. మాలాధారణ భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో గ్రామోత్సవంలో పాల్గొనడంతో మైదుకూరులో ఆదివారం పండుగ వాతావరణం కనిపించింది. శ్రీ అయ్యప్ప స్వామి లక్షార్చన గ్రామోత్సవం సందర్భంగా భక్తులకు, ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా మైదుకూరు సిఐ హసన్ ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు చర్యలు చేపట్టారు.
వాకిట నిలబడి ఉన్నామయ్యా. ఇప్పుడు చెప్పులు అనగా పాదరక్షలు పూర్తిగా బయట వదిలి లోపల ప్రవేశించండి. అదేవిధంగా అన్నదానం జరిగే ప్రదేశంలో ముఖ్యంగా దయచేసి గుంపులు గుంపులు.
మనసారా కోరుకుంటున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి కృపా కటాక్షం కలగాలని మనసారా కోరు. ఒకసారి చెప్పండి స్వామి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.